Audio Jungle.
Okay hi friends, video వచ్చేసి మనకు మన సబ్స్క్రైబర్లు అయితే మన కస్టమర్లు అయితే చాలామంది కూడా ఈ మధ్యన నన్ను చాలామంది ఏం అడుగుతున్నారంటే, వీళ్ళు వార్తల్లో అటు ఇటు చూసి తర్వాత వచ్చేసి వాళ్ళ మాటలు ఏంటంటే మనల్ని అడుగుతున్నారన్నమాట. అదేంటంటే టాపిక్ వచ్చేసి, అన్న పదిహేను సంవత్సరాలు నిండితే ఆ బండి అనేది స్క్రాప్ పోతాయి అంట, నిజం నిజమేనా అని చెప్పేసి అడుగుతున్నారన్నమాట. ఇప్పుడు దాని గురించి మనం క్లియర్ మాట్లాడుకుందాం. అసలు ఈ యొక్క టాపిక్ అనేది ఓన్లీ ఆటోలకే వర్తించిద్దా, లేదా పదిహేను సంవత్సరాలు నిండితే స్క్రాప్ పోవడం అనేది ఆటోలు ఆటోలకు ఒక్కదానికే వర్తించిద్దా, లేదా వేరే వెహికల్ కూడా వర్తించిద్దా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు అనమాట. ఈ యొక్క పదిహేను సంవత్సరాలు నిండితే స్క్రాప్ పోవడం అనేది ఓన్లీ ఆటోకనే కాదు, టూ వీలర్ కానుండి ఆటోకి, తర్వాత కార్లకి, ప్రతి దానికి కూడా వెహికల్కి వర్తించిద్ది అనమాట. ఇది రోడ్డు మీద తిరిగే వెహికల్కి. అయితే ఇప్పుడు అసలు మనం ఈ యొక్క మాట అనేది ఏంటంటే పదిహేను సంవత్సరాలు నిండితే స్క్రాప్ గేయటం అని చెప్పేసి ఈ యొక్క మాట అనేది ఏంటంటే చాలా రెండు నుండి అంటున్నారు అనమాట. అయితే ఈ మధ్యన ఏంటంటే వార్తల్లో కూడా చాలా వీడియోలు అనేది వస్తున్నాయి. దాని గురించి మనం మాట్లాడుకుంటే ఈ మధ్యన మనం పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఏంటంటే చాలామంది కూడా చెప్పారు, ఈ యొక్క సిస్టమ్ అనేది నిజమే, పదిహేను సంవత్సరాలు నిండితే అది ఆ యొక్క వెహికల్ అనేది స్క్రాప్ చేయాల్సింది అని చెప్పేసి చెప్పారన్నమాట. అయితే ఈ యొక్క ఇప్పుడు మనం మనం మన వెహికల్ విషయానికి వస్తే ఏంటంటే మన టూ వీలర్ కాదు కాబట్టి ఆటో మెకానికల్ కాబట్టి మనం ఈ యొక్క విషయంలో మనం చూడాల్సింది ఏంటంటే మన వెహికల్ అప్పీలు ఎలా చూడాలంటే, అప్పీని ఎలా కొలవాలంటే పదిహేను సంవత్సరాలు నిండితే స్క్రాప్ పోవద్దు అనేది. ఇప్పుడు ఈ యొక్క వెహికల్ ఉంది, సపోజ్కి ఇది టీఏ మోడల్ అనుకుందాం. టీఏ మోడల్ వెహికల్ వచ్చేసి ఎలా చూడాలి దాన్ని, టీ అంటే రెండు టీ అంటే రెండు వేల పది మోడల్, రెండు వేల పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు. ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు సం ఇరవై నాలుగు ఇప్పుడు ఇప్పుడు జరిగేది ఇరవై ఐదు కాబట్టి ఇరవై నాలుగు అంటే గత సంవత్సరం కింద, గత ఐదు నెలల కింద సంవత్సరం కాబట్టి ఇరవై నాలుగు సంవత్సరం కాబట్టి పదిహేను సంవత్సరాలు అనేది నిండిపోయింది అనమాట. ఈ యొక్క బండికి పదిహేను సంవత్సరాలు నిండిపోయి కూడా ఒక రెండు మూడు నెలలు ఎక్స్ట్రా జరిగింది. కాబట్టి ఈ యొక్క టీఏ మోడల్ బండి అనేది ఇప్పుడు పోలీసు వాళ్ళు కనుక ఒకవేళ మన రోడ్డు మీదకి వచ్చేసి వాళ్ళు అనేది పట్టుకుంటే ఏంటంటే ఈ యొక్క బండికి అనేది పదిహేను సంవత్సరాలు నిండిపోయినాయి కాబట్టి వాళ్ళు మరి ఏం డిసిజన్ తీసుకుంటారనేది మనకి తెలియదు. వాళ్ళు ఒకవేళ ఫైన్ ఏమైనా వేస్తారా లేదా డైరెక్ట్ తీసుకొని ఈ యొక్క స్క్రాప్ కిందకి తీసేస్తారనేది తెలియదు అనమాట. కాబట్టి మీరు ఇక నుండి ఏంటంటే ఈ యొక్క బండి అనేది మీరు కొలుసుకొని ఇలా చెక్ చేసుకొని మీ బండి అనేది రోడ్డు మీద రాకుండా మామూలుగా మీరు చిన్న చిన్న పల్లెటూరులో ఏదో ఒకటి తిప్పటమా ఏదో ఒకటి చేసుకుంటే మంచిదనమాట. ఈ యొక్క తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ why model కూడా దీనికి వర్తించదు అనమాట. తర్వాత టీఏ మోడల్, టీబీ మోడల్ విషయానికి వస్తే ఏంటంటే దాన్ని ఆ బండ్లు కొన్నా కానీ ఒక సంవత్సరం అటు ఇటు ఉంటుంది అనమాట. అది కూడా ఇప్పుడు కాదు ఇంకో సంవత్సరానికైనా లేచిపోయేది అనమాట బండి. కాబట్టి ఇప్పుడు ఇరవై ఐదులో మీరు బండి టీఏ మోడల్, టీబీ మోడల్ కొనేటప్పుడు సెకండ్ హ్యాండ్ బండ్లు చాలామంది కొనేటప్పుడు కూడా దాన్ని ఒకసారి ఆలోచించుకొని కొనుక్కోండి. ఎందుకంటే ఇక ఇక మీద ఏంటంటే ఈ యొక్క ఈ సిస్టమ్ అనేది ఈ యొక్క బండ్లు అనేది ఏజ్ దాటిన బండ్లు అనేది స్క్రాప్ పోతాయి అనేది వాస్తవం అనమాట. కొన్నాళ్ళ తర్వాత కూడా ఈ యొక్క సిస్టమ్ మీద మనకి బయట అయితే లేదా మన నైంటీ పర్సెంట్ ఇళ్ళకైతే రాలే కానీ ఈ యొక్క బండ్లు పట్టుకునే వాళ్ళు నైంటీ పర్సెంట్ ఏంటంటే రోడ్డు మీద మనం బండ్లు అనేది ఇప్పుడు ఆటో అంటే ఏం చేస్తారు ఎవరైనా కానీ రోడ్డు మీద కంపల్సరీ తిప్పుతారు కాబట్టి ఈ టీ why model అయినా కానీ ఎక్స్ మోడల్ అయినా కానీ why model అయినా కానీ టీఏ మోడల్ అయినా కానీ ఈ యొక్క బండ్లు ఏంటంటే లైన్ మీద దొరుకుతాయి కాబట్టి వాటిని కంపల్సరీగా వాటిని పట్టుకుంటారన్నమాట. కాబట్టి సెకండ్ హ్యాండ్ బండి కొందామని ఇప్పుడు ఇరవై ఐదులో అనుకుంటున్న వాళ్ళు ఏంటంటే ఈ యొక్క బండ్లు అనేది మీరు నైంటీ పర్సెంట్ ఆలోచించి కొనుక్కోండి. నాకు తెలిసిన వరకు అయితే కొనపోవడం మంచిది. ఎందుకు మనం ఒక ఇరవై ముప్పై వేలు పెట్టుకొని దాన్ని మనం పోలీసు పోలీసు వాళ్ళకి అప్పచేస్తే ఏమవుద్ది, ఏమి రాదు. కాబట్టి మీరు కొనుక్కునేటోళ్ళు ఏంటంటే ఒక ఇప్పుడు ఒక యాభై వేలు పెట్టి కొనుక్కునేటోళ్ళు ఏంటంటే ఒక ఇంకో దానికి ఒక యాభై ఎక్స్ట్రా వేసుకొని రెండు వేల పదహారు మోడల్ కానీ పదిహేడు మోడల్ కానీ కొనుక్కోండి. దానికి కొంత ఎక్స్ట్రా వేసుకోండి డబ్బులు అనేది. ఎందుకంటే పదహారు పదిహేడు మాట వరుస చెప్తున్నా కానీ ఈ మోడల్ ఏంటంటే మనం కొద్దిగా డబ్బులు ఎక్స్ట్రా అయినా కానీ బండి అనేది కొద్దిగా లైఫ్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది తిరగలేదన్నమాట, చాలా ఇంకా ఎక్స్ట్రా తిరిగింది బండి అనేది. అదే ఒకవేళ మీరు పది పదకొండు కొన్నారనుకో, కొన్న తర్వాత ఏమైంది, ఒక కొన్నాళ్ళు తిరిగినాక ఒక వాళ్ళ పోలీ పోలీసు వాళ్ళకి కనుక దొరికితే ఇక మనం దండకపడాలన్నమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ బండి కొను కొనుక్కునేటప్పుడు ఆలోచించి కొనుక్కోండి, ఏ వెహికల్ అయినా కానీ. ఇంకోటి ఏంటంటే చాలామంది కూడా మీ మధ్యన నేను చూసిన why model TA model కూడా వచ్చి అది మామూలుగా యథావిధిగా ఉన్నా కానీ బండ్లు అనేది ఎట్ట పడితే అట్ట రేట్లు పెట్టి కొంటున్నారన్నమాట. అది కూడా ఒకసారి ఆలోచించు ఆలోచించుకొని కొనుక్కోండి. ఓకే, ఈ వీడియో చూసి ఈ యొక్క why model auto ఉన్నోళ్ళైనా కానీ టీ టీఏ మోడల్ ఆటో ఉన్నోళ్ళైనా కానీ అలాగే టీబీ టీబీ మోడల్ ఆటో ఉన్నోళ్ళైనా కానీ ఉన్నోళ్ళైనా కానీ ఫీల్ కావద్దు అనమాట. ఎందుకంటే నేను మీ యొక్క డౌట్ మీదనే నేను ఈ యొక్క వీడియో అనేది చేస్తాను, ముందు జాగ్రత్త కోసం. మీరు ఒకవేళ ఓల్డ్ ఆటోలు ఉన్నాయనుకుంటే ఈ యొక్క ఆటోలు అనేది మీరు ముందుగానే రోడ్డు మీద అయినా కానీ పోలీసు వాళ్ళు అయినా ఆపుతుంటే ఏమైనా చూసుకొని ఒకసారి డ్రైవింగ్ అనేది చేసుకోండి. ఎలా పడితే అలా మూక మూర్ఖత్వంతో పోవద్దు. ఎందుకంటే నీ యొక్క ఈ యొక్క మోడల్ని కించపరిచి కాదనమాట చెప్పేది. అమ్ముకునేటోళ్ళు అమ్ముకోవచ్చు, కొనేటోళ్ళు కొనవచ్చు. కాదు ఏంటంటే మన కస్టమర్లు అయితే మన సబ్స్క్రైబర్లు అయితే అని చెప్పి ఈ యొక్క డౌట్ ఏందన్న అని చెప్పేసి అడుగుతున్నమాట. వాళ్ళ కోసమే ఈ యొక్క వీడియో అనేది చేసి పెడుతున్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఒక వీడియో ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి. అలాగే మరిన్ని ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.